హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో మెగా DSCకి అడుగులు పడుతున్నాయి. అదే జూన్ 9వ తారీఖు మొదటి సంతకం. ఇది ఈ ఫలితాలను మీరందరూ కూడా ఆస్వాదించాలి. ప్రతి అభ్యర్థి కూడా వీటి కోసం వెయిట్ చేయాలి. ప్రతి అభ్యర్థి ఈ ఫలాలను అందిపుచ్చుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. ఫస్ట్ వీక్ కల్లా 1, 2వ తారీఖు కల్లా టెట్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి. 12వ తారీఖు కానీ 15వ తారీఖు కానీ రిజల్ట్స్ ఇస్తాడు. మీకు జూలైలో ఉండకపోవచ్చు, ఆగస్ట్ ఎండింగ్ ఉండొచ్చు డిఎస్సి. కాబట్టి డిఎస్సిని ఏ విధంగా పొందాలి, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు, ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేస్తారు, ఇంకా ఎన్ని రోజులు ఇంట్లో ఉంటారు? ఏమి మీకు ఆ సబ్జెక్టు మీద కమాండ్ తెచ్చుకోవాలనేటటువంటి తపన ఉండదంక? ఎందుకు మీరు మీ లైఫ్ని వృధా చేసుకుంటారు? పాపం 42 సంవత్సరాలు, 44 సంవత్సరాలు దాటిన వాళ్ళ యొక్క బాధలు ఎట్లా ఉండే తెలుసా? చాలా వాళ్ళ యొక్క బాధలు వర్ణనాతీతం. ఎందుకంటే అది వాళ్ళ తప్పు కాదు. 42 ఎడ్జిలో, 44 ఎడ్జిలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సమయంలో డిఎస్సి నోటిఫికేషన్ రాక చాలా చాలా ఇబ్బందులు పడుతూ కొట్టుమిట్టాడుతున్నారు. మరి మీకు 40 సంవత్సరాల లోపు లేదా 42 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులు ఎందుకు మీరు పోరాడరు? ఎందుకు మీరు అప్డేట్ అవ్వరు? ఎందుకు మీరు అప్డేట్ అవ్వరు? ఏం సబ్జెక్ట్ అంటే అంత భయమా? ఏం చంపేస్తుందా కొన్ని సబ్జెక్టు? అందరూ సమానంగానే పుట్టారు, అందరూ సమానంగా ఆక్సిజన్ తీసుకుంటున్నారు, గాలి స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారు, అనుభవిస్తున్నారు. మరి ఒకరేమో తారాస్థాయిలో ఉంటున్నాడు, ఒకరేమో తక్కువ స్థాయిలో ఉంటున్నాడు. ఎందుకు? వై? మీ సబ్జెక్టు మీద మీకు ఎందుకు కమాండ్ రాదు? ఎందుకు రాదు అంటే నెగ్లిజెన్సీ, నిర్లక్ష్యం. ఏంటంటే వస్తుంది, వచ్చినప్పుడు చూద్దాం, మా జిల్లాలో పోస్టులు లేవు, పోస్టులు యాడ్ చేసినప్పుడు చూద్దాం. ఎందుకు ఇలాంటి నిర్లక్ష్యం వల్ల లైఫ్ దెబ్బతింటుంది. ఎప్పుడు కూడా మనిషి అన్నటువంటి వాడు అభివృద్ధి చెందాలి అనేటటువంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి వాడు, అది నోటిఫికేషన్తో సంబంధమా, నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ప్రిపేర్ అనేటటువంటి తీవ్ర స్థాయిలో ఉండాలి. ఎస్, మేము అలా చేసే మెగా DSCలో జాబ్ సంపాదించాం. మేము అలా ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను ఎస్పెషల్లీ మైసెల్ఫ్ అది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ప్రిపరేషన్ అనేటటువంటిది ఎక్కడ కూడా దెబ్బ తిరగకుండా చేశాము కాబట్టే ఈనాడు జాబ్ సంపాదించి మీ ముందు నిలబడ్డాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి యువత ఎందుకు నిర్లక్ష్యంగా నైరాశ్యంలో ఉంటుంది అంటే సమాజ పరిస్థితులు, ప్రభుత్వాలు సరైన లేక, ప్రభుత్వాల యొక్క వాళ్ళ పాలసీలు మార్చేసుకుని పేద పిల్లలు పట్టించుకోక, టీచర్ జాబులు టీచర్ పోస్టులు ఇవ్వక పోవడం వల్ల యువత చాలా నిర్లక్ష్యానికి గురైంది. ఇది సమాజానికి ఇది చాలా డేంజర్, సమాజానికి చాలా డేంజర్, ప్రమాదం అది. ఎవరైతే యువతను పట్టించుకుంటారో, ఏ ప్రభుత్వం అయితే యువతను పట్టించుకుంటారో ఆ సమాజం వజ్రస్థితికి ఉంటుంది, మంచి డెవలప్మెంట్లో ఉంటుంది. కాబట్టి మీకు ముఖ్యంగా andhrapradesh తెలంగాణ అభ్యర్థులకి వచ్చేటటువంటి రోజులు మంచి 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 ఉంటే మ్యాక్సిమం కనీసం 1.5 ఇయర్ కన్నా ఒక డిఎస్సి పడుతుంది, 1.5 ఇయర్ కన్నా ఒక డిఎస్సి పడుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి రేపు సపోజ్ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందనుకో, వీళ్ళ మేనిఫెస్టో ఏంటి? అమ్మఒడి, ప్రతి పిల్లోడికి అమ్మఒడి ఇస్తాం.
అంటే ప్రతి ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఇద్దరు పిల్లలకి అమ్మఒడి. ఇప్పుడు ఒకరికి అమ్మఒడి, ఇద్దరు పిల్లలకి అమ్మఒడి ఇస్తాం. ఎలా ఇస్తారు అని ఇద్దరికి ఎలా ఇస్తారు అంటే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళేటటువంటి పిల్లల్ని ఆపేసేసి వాళ్ళకి ఇవ్వరు. ఎస్, జరిగేది చూడండి, ఓన్లీ గవర్నమెంట్ పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లలకి మాత్రమే అమ్మఒడి ఇస్తారు. సో ఫలితంగా ఏమవుతుంది, గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, పిల్లలు చేరటం అనేటటువంటి పెరుగుతుంది. ఎప్పుడైతే పిల్లలు చేరడం పెరుగుతుందో స్కూల్స్ కట్టించాలి, అదేవిధంగా టీచర్స్ రిక్రూట్మెంట్ జరగాలి, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోనే ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా 9,000 పోస్టులు ఖాళీ ఉంటాయి. అదేవిధంగా ఇంకొక gurukul నోటిఫికేషన్, ఇంకొక gurukul నోటిఫికేషన్ రెడీగా ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు అందిపుచ్చుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు ఏం చేయాలి, జాబు వచ్చే వరకు మీరు చదువుతూనే ఉండాలి, మీరు చదువుతూనే ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, చదవాలి, ప్రాక్టీస్ చేయాలి, రాయాలి, గుర్తుపెట్టుకోవాలి ఇన్ని సబ్జెక్టుల మీద. ఆ బిట్ అనేటటువంటి అదా ఇదా ఇదా అనేటటువంటి ఉంటుంది. కాబట్టి మైండ్ ఎప్పుడు కూడా వర్క్ చేస్తూ ఉండాలి. నిద్రపోతూ ఉన్నప్పటికీ కూడా మైండ్ పనిచేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. Otherwise you can't success, otherwise you can't success. కాబట్టి యువత మేలుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువత నాకు ఇద్దరు రెండు కళ్ళతో సమానం. ఇప్పుడు ఉదాహరణకి ఫిజిక్స్ ఇచ్చాము, ఫిజిక్స్ చూడండి ఎంత చక్కగా ఎంతమంది ఫాలో అవుతున్నారు. మంచి పేపర్, 70 GMతో ఉన్నటువంటి పేపర్, the best బుక్స్ని ఎప్పటికప్పుడు రోజుకు ఒక 50 మంది, 60 మంది, 70 మంది ఫిజిక్స్ తీసుకుంటున్నారు. ఒక 100 మంది, ఒక్కో రోజు 150 మంది. ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మరి ఈ విధంగా తీసుకుంటే వల్ల ఏమైంది, మాకు ఇంకా ఇంటర్మీడియట్ కూడా మంచి బుక్ ఇవ్వాలి అనేటటువంటి తపన కలిగింది. ఫిజిక్స్లో మిగతా సబ్జెక్టులతో పాటు స్కూల్ అసిస్టెంట్తో పాటు ఫిజిక్స్ నెగ్లెక్ట్ చేశారు. సార్ ఫిజిక్స్ ఎక్కడ కూడా దొరకట్లేదు, మన పబ్లికేషన్ అను పబ్లికేషన్లో మాత్రమే దొరుకుతున్నాయని చాలామంది తెలంగాణ మరి andhrapradesh లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా రోజు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇప్పుడు మరి ఈ ఇంటర్మీడియట్కి మేము మీరు చదవడం వల్లనే కదా, మీకు కావాలంటేనే కదా, కాకపోతే మీకు అవసరం లేదంటే చేసేవాళ్ళం కాదు, మా నష్టం వస్తుంది. ఫిజిక్స్ చూడండి ఈ విధంగా ఫస్ట్ ఇయర్ ఫిజిక్స్ 14 యూనిట్లు, సెకండ్ ఇయర్ ఫిజిక్స్ 15 యూనిట్లు, 15 యూనిట్లు. కెమిస్ట్రీ చూడండి, కెమిస్ట్రీ 31వ యూనిట్ నుంచి కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. కెమిస్ట్రీ 31వ యూనిట్ నుండి, కెమిస్ట్రీ సెకండ్ ఇయర్ నుంచి 45వ యూనిట్ నుంచి మొత్తం టోటల్గా physical science, physics and chemistry కలిపి మొత్తము 57 యూనిట్లు ఉన్నాయి. మీకు ఇది మా ప్లాను. రేపు 25వ తారీఖల్లా బుక్ మీ దగ్గర తీసుకురావాలని. 25వ తారీఖల్లా ఎంతమంది అయితే తీసుకున్నారో వీళ్ళు ఎవరైతే తీసుకున్నారో, ఎవరైతే physics set TS 5 books already పంపించేసాము, 5 బుక్స్, AP 6 బుక్స్ ఎవరైతే తీసుకున్నారో వీళ్ళకి మాత్రమే ఇంటర్మీడియట్ బుక్, ఇంటర్ బుక్, వీళ్ళకి మాత్రమే ఇంటర్ బుక్ ఇవ్వబడుతుంది. వీళ్ళకి మాత్రమే ఇంటర్ బుక్. బయట వాళ్ళకైతే 1000 rupees, no doubt at all. వీళ్ళకి ఎవరైతే మీరు ఆధారపడి anupublication నమ్ముకుని ఉండాలి కాబట్టి ఫిజిక్స్, అదేవిధంగా మిగిలినటువంటి సబ్జెక్టులు వీళ్ళకి కొంచెం తక్కువ రేటుకే ఈ ఇంటర్ బుక్ని with bit bank, study material and bit బ్యాంక్తో సహా మొత్తం యూనిట్లు 57 యూనిట్లని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరన్నా ఉంటే ఈ 2 రోజులు ఈ మ్యాక్సిమం 2 తెలుగు అంటే వేల వరకే పెంచేస్తాం, ఎక్కువ మళ్ళీ మేము ఎక్కువ అట్టు పెట్టుకోం. ఎవరైతే ఈ సెట్లు తీసుకుంటున్నారో వేల వరకు మాత్రమే ఇంటర్మీడియట్ ప్రింట్ ఇస్తాము, ఇంటర్ బుక్స్ ప్రింట్ ఇస్తాము. తర్వాత మాకు కావాలి అంటే కుదరదు, తర్వాత మాకు కావాలి అంటే కుదరదు. కాబట్టి మీరు ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ స్పందించండి, దీనికి కాల్ చేయండి, మీ పర్వాలేదు. 9959376936 దీనికి కాల్ చేయండి. దీనికి ఫోన్పే కూడా దీనికి చేసేయండి, పే టు పే. నెక్స్ట్ మీకు ఇంటర్మీడియట్ వీడియోస్ కూడా పెట్టిస్తున్నాం. సారు రేప మాప వస్తున్నారు. ఇంటర్మీడియట్ వీడియోస్ మీకు ఇది అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్ ఒక 3000 రూపాయల వీడియోస్ని మీకు కేవలం ట్యాక్స్ పే చేస్తే సరిపోతుంది. ట్యాక్స్ బుక్స్ తీసుకోవాలి అంటే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే వీడియోస్. డైరెక్ట్ వీడియో తీసుకున్నా కానీ ఎక్కువ రోజులు ఉండవు. బుక్స్ తీసుకుంటేనే మీరు అప్ టు DSC వరకు ఉంటారు.
ఈ ఫ్రీ వీడియోస్ కోసం మీరు 7842345555 దీనికి కాల్ చేసి మీరు వీడియోస్ని పొందొచ్చు. మీకు అవకాశం ఇచ్చాం అన్ని సబ్జెక్టుల్లో. ఎస్జిటి ఇచ్చాం. ఎస్జిటి apdsc ఎస్జిటి చాలామంది తీసుకుంటున్నారండి. మెగా DSC నా మాట ప్రకారం కావచ్చు, మీరు చదవాలనేటటువంటి కుతూహలంతో కావచ్చు, apdsc, అదేవిధంగా సోషల్, నెక్స్ట్ తెలుగు కూడా తీసుకుంటున్నారు. ఫిజిక్స్ అంటే మా టాప్ ఫిజిక్స్ టాప్ రెండు తెలుగు రాష్ట్రాలు. Next social, maths, Telugu, English, ఇవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్లు. Telugu medium, English medium, English medium school అసిస్టెంట్లు కూడా వచ్చినాయి. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్లు విద్య పర్స్పెక్టివ్స్ ఇంకోటి కూడా నేను చెప్తున్నాను. ఎప్పుడైనా చాలామంది ఎదురు చూశారు. Perspectives in education English medium, perspectives in education AP PIE English medium, TS PIE English medium. So ఈ బుక్స్ కూడా బుక్ షాప్లో దొరకవు, undoubtedly sure. Only Anu publication office నుండి మాత్రమే పంపిస్తున్నాం. కాబట్టి మీరు బుక్ షాప్కి వెళ్ళి పర్స్పెక్టివ్ ఇంగ్లీష్ మీడియం అడిగినా కానీ మీకు అక్కడ ఏమీ ఉండవు. కాబట్టి అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేసి మీరు దీన్ని పొందండి. ఇది ఏపీకి మీకు 500 ఉంటుంది, దీనికి 700 ఉంటుందన్నమాట. మంచి కాస్ట్లీ పేపర్. సో ఈ విధంగా మీకు ఈ బుక్స్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఎస్ఏ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం బయాలజీ ఉంది, అంటే biology content method, next maths ఉంది, maths content method, next physics content method, అదేవిధంగా social content and method. So ఇవి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి బుక్స్. అదేవిధంగా ఎస్జిటి కూడా ఇంగ్లీష్ మీడియం. సో వీటన్నిటి కోసం మీరు వెబ్సైట్ కూడా సందర్శించవచ్చు, Shri Anu publication anupublications.com అనేటటువంటి వెబ్సైట్ కూడా మీరు సందర్శించి ఒకసారి బుక్స్ ఎక్కడ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అనేటటువంటి వెబ్సైట్లో లేవు కాబట్టి మీరు వెబ్సైట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు వెబ్సైట్ పర్చేస్ చేసుకున్నప్పటికీ ఎందుకైనా మంచిది ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, అంటే ఇంకా త్వరగా రెస్పాండ్ అవుద్ది. 9959376936. దీనికి మేము వెబ్సైట్లో కొన్నాము లేదా ఇక్కడ కూడా మీ అడ్రస్ మెసేజ్ చేస్తే అడ్రస్లో ఏమేమి ఉండాలి? Please remember this point. అడ్రస్లో మేము మీ తప్పు చేసేటటువంటి ఏంటంటే అడ్రస్లో మీ అడ్రస్ క్లియర్గా ఉండాలి. అడ్రస్ క్లియర్గా ఉండాలి. మీ నేమ్, రెండు హౌస్ నంబర్, మూడు విలేజ్, 4 మండల్, 5 జిల్లా డిస్టిక్, 6 స్టేట్. ఏపీనా అయితే ఏపీ, టిఎస్ అయితే టిఎస్, స్టేట్. అతి ముఖ్యమైనది pin code. Next last phone number, me phone number. So you have to mention all these points in your address, otherwise books may not come. ఇవి లేకపోతే బుక్స్ అర్థం కాకపోతే బుక్స్ ఎట్లా వస్తాయి? మీకు బుక్స్ లేట్ అవటానికి ఏదో ఒకటి తప్పు చేశారు మీరు అని అర్థం అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఉండాలి. నెక్స్ట్, మీరు డిఎస్సిలో సక్సెస్ సాధించాలి అంటే నేను ఆల్రెడీ చెప్పాను, సక్సెస్ సాధించాలి అంటే ఒకటి శ్రీ అను బుక్స్ మీ దగ్గర ఉండాలి, అను బుక్స్ మీ దగ్గర ఉండాలి. రెండు వీడియోస్ మీ దగ్గర ఉండాలి. మూడు ప్రతిరోజు టెస్టులు రాయాలి. నాలుగు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లాసులు వినాలి. So all these you should know. ఇవన్నీ తెలియాలి. తెలిసినప్పుడు మీరు సక్సెస్ సాధించారు. Thank you.
Hi అండి, నాకు అను పబ్లికేషన్ నుంచి బుక్స్ వచ్చాయి, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్. నేను ఈ బుక్స్ మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే యాజ్ ఎ ఫ్యాకల్టీగా నేను కొంచెం ఈ బుక్స్ బాగున్నాయని మీకు సజెస్ట్ చేస్తాను. ఎందుకనంటే వేరే బయట ప్రైవేట్ పబ్లికేషన్ కంటే కూడా ఇది కొంచెం బెటర్గా అనిపిస్తుంది నాకు. దీంట్లో చూడండి, ఇక్కడ ఇండెక్స్ ఇచ్చాడు. ఇండెక్స్లో మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇలా దాదాపుగా ఒక మనకి 23 చాప్టర్స్ వీళ్ళు మనకి కవర్ చేశారు. మళ్ళీ దాంతో పాటుగా 28 చాప్టర్స్, కొన్ని ఎక్స్ట్రా అడిషనల్ చాప్టర్స్ని కూడా వీళ్ళు యాడ్ చేయడం జరిగింది దీంట్లో. నాకు దీంట్లో ఒక నచ్చినటువంటి విషయం ఏంది అని అంటే, అను పబ్లికేషన్ వాళ్ళ దాంట్లో నేను ఒకటి బుక్ ఓపెన్ చేయగానే నాకు ఒక విషయం అనేటటువంటిది బాగా నచ్చింది. అది ఏందో నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఉన్నది చూడండి ఒకసారి. ఈ విషయం ఏందని అంటే, మనకు నీడ గడియారాల గురించి చిన్న క్లాసులలో ఉంటుంది, మనకి 8th 7th class సైన్స్లో ఉంటుంది. అయితే తెలంగాణ కానీ ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకు ఎవరికైనా సరే కానీ ఈ దీంట్లో ఈ యొక్క పాయింట్ ఉంది. Andhrapradesh లోని తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరంలో సత్యనారాయణ స్వామి దేవాలయంలో నీడ గడియారం ఏర్పాటు చేయబడి ఉంది అని ఉంది. యాక్చువల్గా ఇది ఏంటంటే మనకు స్కూల్ బుక్లో ఈ జంతర్ మంతర్ గడియారం, జంతర్ మంతర్ కట్టడంలో రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ కట్టడంలో మాత్రమే నీడ గడియారం ఉందని ఇచ్చారు. ఇది మనకు స్కూల్లో తెలిసినటువంటి పాయింట్ అయితే ఇది మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అవుతుంది. కాబట్టి నాకు కొంచెం ఈ ఒక్క పాయింట్ వల్ల నాకైతే అన్ని పాయింట్లతో కంపేర్ చేసుకుంటే బాగానే అనిపించింది బుక్కు, మిగతా వేరే విషయాలు చూసుకుంటే. కానీ ఈ ఒక్క పాయింట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే నేను ఏమంటున్నా అంటే మీకు ఈ బుక్ చదవడం వల్ల కొన్ని పాయింట్స్ మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాయింట్స్తో పాటు లేనటువంటి పాయింట్స్ని కూడా చాలా బాగా కవర్ చేశారు. దాంతోపాటు ఇది కంటెంట్కి సంబంధించిన అంటే ఇంకొకటి కంటెంట్కి సంబంధించినటువంటి పార్ట్ 2 కూడా ఉంటుంది. అది ఇంకా మనకు రిలీజ్ కాలేదు, త్వరలోనే అవుతుంది ఇంటర్మీడియట్ లెవెల్లో. తర్వాత ఇది మెథడాలజీకి సంబంధించింది. ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి విషయాలలో కూడా మనకి ఓవరాల్గా మనకు తెలంగాణలో ఉన్నటువంటి ఎన్ని టాపిక్స్ కావాలో అన్ని టాపిక్స్, సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా వీళ్ళు కవర్ చేయడంతో పాటు బిట్స్ మరి ఎక్కువ ఇచ్చారు. దీంట్లో బిట్స్ చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇక మనం మొదటి చాప్టర్ కనుక తీసుకుంటే భౌతిక రసాయన శాస్త్రం యొక్క స్వభావము, నేచర్ ఆఫ్ ఫిజికల్ సైన్స్. అయితే దీంట్లో ఒక్కసారి మనము, నేను మీకు ఒక విషయాన్ని నేను ఇక్కడ చెప్తాను, ఒక్కసారి చిన్నగా చూడండి. ఎవరైనా కానీ అభ్యర్థులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఎందుకు ప్రిఫర్ చేద్దాము అనేటటువంటి విషయాన్ని మనం ఇగో ఇక్కడ ఈ డెఫినేషన్ అనేటటువంటిది విజ్ఞాన శాస్త్రం అనే డెఫినేషన్ని మనకు షార్ట్ అండ్ స్వీట్గా చేశారు. జ్ఞాన సముదాయము, అన్వేషణ పద్ధతి, పరిశోధన విధానము, జీవితం పట్ల దృక్పథము, ఆలోచన. అంటే ఇట్లాంటి చిన్న చిన్న లాజిక్స్ చిన్న చిన్నగా దీన్ని మనకు అర్థమయ్యేటటువంటి భాషల్లో మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విషయాలతో పాటు ఇంకా మనకి అర్థమయ్యేటటువంటి భాషలో కూడా కొంచెం రాసి ఎక్స్ట్రా పాయింట్లను కూడా యాడ్ చేశారు. నా వరకు ఈ బుక్ని అయితే చాలా బాగా నేను బయట మార్కెట్లో చూసిన వాటికంటే కూడా ఇది బాగుంది. ఇక చూడండి, మీకు ఏ యూనిట్కి ఆ యూనిట్గా సపరేట్గా ప్రాక్టీసింగ్ బిట్స్ కూడా ఇట్లా ఇచ్చారు.
బాగుంది. ఒక్కొక్క చాప్టర్కి కనీసం 30-30 బిట్స్ అట్లా ఇచ్చారు. చూడండి, దయచేసి తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. మళ్ళీ దాంతోపాటుగా ఈ GK and current affairs general knowledge సంబంధించింది. తర్వాత విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు అయితే చాలా బాగుంది. ఎందుకు చెప్తున్నా విద్యా దృక్పథాలు అంటే, ప్రతి విద్యా దృక్పథానికి సంబంధించినటువంటి ఈ టెక్స్ట్ బుక్, ఈ బుక్లో కనీసం మనకి 78 చూసారు కదా లాస్ట్ పేజ్, ఈ 78 ప్రాక్టీస్ టెస్ట్ సిరీస్లు ఇందులో ఉన్నాయండి. ఒక్కొక్క టెస్ట్ సిరీస్లో కనీసం 10 10 15 15 క్వశ్చన్స్ అట్లా కవర్ చేశారు. 20 20 ఒక్కో దగ్గర 29 చేశారు. నాకు తెలిసి బాగుంది. నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను. అంటే ఏదో అను పబ్లికేషన్ వాళ్ళు నాకేం డబ్బులు ఇవ్వలేదు, పోనీ నేనైనా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. నేను కొంచెం బయట రీసెర్చ్ చేసి నేను అన్ని విషయాలు తెలుసుకున్నా కాబట్టి నాకు కొంచెం బెటర్గా అనిపించింది. వేరే వాళ్ళకు కూడా నేను సజెస్ట్ చేశాను, వీలుంటే మీరు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఓవరాల్ అయితే బాగుంది. మళ్ళీ ఈ నెక్స్ట్ మెటీరియల్ కూడా పార్ట్ 2 కోసం కూడా నేను వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. Thank you.